సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి.
అందరికీ నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ weather man సాయి ప్రణీత్ని మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో మనము ఆంధ్రప్రదేశ్ అలానే తెలంగాణ రాష్ట్రాల యొక్క ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అలానే రానున్న రోజుల్లో మనకు అల్పపీడనాలు కానీ, అలానే వచ్చేసి ఏమంటే రానున్న రోజుల్లో పడబోయే భారీ వర్షాల గురించి ఈ వీడియోలో మనము మాట్లాడుకుంటామండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్. అంటే ఏంటంటే మనకు రానున్న రోజుల్లో మేడన్ జూలియన్ ఆసిలేషన్ ఏ విధంగా ఉంటుంది, దాని వలన తెలుగు రాష్ట్రాల్లో ఎలాంటి వర్షపాతం ఉండే అవకాశాలు ఉన్నాయి అన్న దాని గురించి వివరంగా వివరిస్తాను. కాబట్టి అందరూ చివరి దాకా చూడండి ఈ వీడియోని. ఇక్కడ మనము వాతావరణ పరిస్థితిని గమనించినట్లయితే మనకు బంగాళాఖాతంలో వచ్చేసి ఎలాంటి అల్పపీడనం కానీ ఎలాంటి వాయుగుండం కానీ ప్రస్తుతానికి కనిపించడం లేదండి. కానీ మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అలానే తెలంగాణ రాష్ట్రంలో బలమైన వర్షాలు అనేవి ప్రస్తుతానికి నమోదైంది. ఇక్కడ చూసినామంటే ఈ ప్రాంతం మాత్రం అంటే hyderabad కావచ్చు, రంగారెడ్డి కావచ్చు, అలానే ఏంటంటే మనకు దక్షిణ తెలంగాణ జిల్లాలు కావచ్చు, దాంతోపాటుగా కర్నూలు, అనంతపురము, సత్యసాయి జిల్లాల్లో మాత్రం భారీ వర్షాలు అనేవి నమోదవడం ప్రస్తుతానికి మనం చూస్తున్నాం. ఆ భారీ వర్షాలు కూడా ఏమంటే మనకు గాలుల సంగమం బలపడ్డం వల్ల ఈ భారీ వర్షాలు అనేవి ఈ ప్రాంతంలో నమోదవుతోంది. మరోవైపున చూసుకుంటే మనకు అల్పపీడన ప్రాంతం వచ్చేసి బంగాళాఖాతంలో రానున్న రోజుల్లో వస్తుంది కాబట్టి రానున్న రోజుల్లో కోస్తాంధ్రలో కూడా మనకు వర్షాలు పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలానే ఉత్తర తెలంగాణ, ఉత్తర ఈశాన్య తెలంగాణ జిల్లాల్లో కూడా మనము వర్షాలు పెరగడం అనేది రానున్న రోజుల్లో చూసే అవకాశాలు కనిపిస్తున్నాయండి. ఒక్కసారి మనము వాతావరణ అప్డేట్లోకి వెళ్తాము. సో ఏ విధంగా ఉంటుంది ఈ రోజు వాతావరణం, అలానే రానున్న రోజుల్లో ఎలా మారబోతుంది అన్న దాని గురించి కూడా చూద్దామండి. ఇక్కడ తీసుకుంటే మనకు బంగాళాఖాతంలో వచ్చేసి ఎలాంటి అల్పపీడనం లేనందువల్ల మనకు ఒక గాలుల సంగమం అనేది బలంగా ఏర్పడింది. ఈ ప్రాంతం తీసుకుంటే మొత్తం అంటే బెంగళూరు నుంచి hyderabad వరకు ఒక గాలుల సంగమం అనేది ఏర్పడింది, అంటే విండ్ కాన్ఫ్లుయెన్స్ జోన్ అనేది ఏర్పడింది. అలానే ఏమంటే మనకు అరేబియా సముద్రంలో ఒక తేలికపాటి ఉపరితల ఆవర్తన ప్రాంతం కూడా మనకు ఏర్పడింది. సో ఈ తేలికపాటి ఉపరితల ఆవర్తనం వల్ల మనకేమవుతుందంటే గాలులు వచ్చేసి బాగా మనకు బ్రేక్ మాన్సూన్ లాగా, అంటే ఏమంటే మనకు విండ్ కాన్ఫ్లుయెన్స్ లాగా ఏర్పడి సో ఈ ప్రాంతం మొత్తంలో మనము వర్షాలు అనేవి గత 4-5 రోజులుగా చూస్తున్నాము. సో ఇప్పుడు అంటే ఈ రోజుకి ఏమైందంటే బాగా అంటే బాగా విపరీతమైంది వర్షాలు. అంటే ప్రస్తుతానికి hyderabad లో కావచ్చు, hyderabad పరిసర ప్రాంతాలు కావచ్చు, లేకపోతే మనకు దక్షిణ తెలంగాణ జిల్లాలు కావచ్చు. సో ఈ మొత్తం ప్రాంతంలో మనము వర్షాలు పెరగడం అనేది ప్రస్తుతానికి గమనిస్తున్నాం. సో అలానే రానున్న రోజుల్లో కూడా మనకు వర్షాలు కొనసాగే అవకాశాలు ఉన్నాయని మనకు అంటే వెదర్ మోడల్స్తో పాటుగా రానున్న రోజుల్లో మారబోయే వాతావరణ పరిస్థితి కూడా మనకు బాగా స్పష్టంగా అంటే చూపిస్తుందండి.
ఇక్కడ తీసుకుంటే మనకు ఈరోజు ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు పడుతుంది అన్న దాని గురించి తీసుకుంటే మనకు telangana రాష్ట్రంలోని మనకు పశ్చిమ భాగాలు అంటే hyderabad పరిసర ప్రాంతాలు, అలానే hyderabad కి పశ్చిమ భాగంలో ఉన్న ప్రాంతాలు వికారాబాద్ కావచ్చు, సంగారెడ్డి కావచ్చు, అలానే ఏంటంటే నల్గొండ జిల్లా కావచ్చు, నల్గొండ కాదు నాగర్ కర్నూలు జిల్లా కావచ్చు, దాంతోపాటుగా ఏమంటే మనకు మహబూబ్ నగర్ జిల్లాతో పాటుగా మనకు జోగులాంబ గద్వాల్ జిల్లాలో, అలానే ఏమంటే కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అనంతపురం జిల్లా, సత్యసాయి జిల్లాతో పాటుగా వైఎస్ఆర్ కడప జిల్లాలోని పశ్చిమ భాగాలు, ప్రకాశం జిల్లాలోని పశ్చిమ భాగాల్లో ఈరోజు మధ్యాహ్న సమయం నుంచి సాయంకాల సమయం మధ్యలో, అలానే రాత్రి నుంచి అర్ధరాత్రి సమయం, అలానే రేపు ఉదయం సమయంలో కూడా కొన్ని ప్రాంతాల్లో వర్షాలు చూసే అవకాశాలు అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా మధ్య భారతదేశంలో అంటే ఆ మధ్య భారతదేశంలో ఉన్న ఆనుకొని ఉన్న ఈ ఉపరితల ఆవర్తన ప్రాంతము, అలానే ఈ గాలుల సంగమం వలన అర్ధరాత్రి రేపు ఉదయం కూడా మనం వర్షాలు చూస్తాము. ఆ వర్షాలే ఎక్కువ తీవ్రతతో మనకు ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. అలానే మనము ఒక్కసారి కోస్తాంధ్ర జిల్లాల్లో తీసుకుంటే కాకినాడ జిల్లాలోని పలు భాగాలు, అనకాపల్లి జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం జిల్లాల్లో చదురుముదురుగా మనం వర్షాలు చూస్తాము. మిగిలిన ప్రాంతాల్లో ఆంధ్ర అంటే కోస్తాంధ్ర, రాయలసీమ, అలానే ఏమంటే మనకు telangana ప్రాంతాల్లోని మిగిలిన ప్రాంతాల్లో కూడా కొన్ని కొన్ని చోట్లలో మాత్రమే వర్షాలు ఉంటుంది. కానీ విస్తారంగా మిగిలిన చోట్లలో ఎక్కడా మనకు ఉండే అవకాశాలు లేదు. విస్తారంగా నేను ఇప్పుడు మీకు సూచించిన ఈ ప్లేసెస్లో మాత్రం బాగా విస్తారంగా ఉండే అవకాశాలు కనిపిస్తుంది. మిగిలిన ప్లేసెస్లో వచ్చేసి ఏమంటే తేలికపాటి వర్షాలు లేకపోతే మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల భారీ వర్షాలు కూడా పడుతుంది. కానీ దాని యొక్క పరిమితి అనేది చాలా తక్కువ ప్రాంతాలకు మాత్రమే పరిమితమయ్యే అవకాశాలు అయితే ప్రస్తుత వాతావరణ పరిస్థితుల్లో కనిపిస్తుందండి. అలానే ఒక్కసారి రానున్న 10 రోజుల వాతావరణ పరిస్థితి తీసుకుంటే, అంటే రానున్న 10 days మనం ఏ విధంగా మనకు వాతావరణ పరిస్థితి ఉంటుంది అన్న దాని గురించి ఒక్కసారి మనం ఆలోచిస్తే, ఈ ప్రాంతం తీసుకుంటే అంటే మనకేంటంటే telangana కావచ్చు, అలానే ఏంటంటే ఆంధ్రాలో కావచ్చు, పూర్తి స్థాయిలో వర్షాలు అనేవి ప్రస్తుతానికైతే ఉండదు. కానీ ఏంటంటే రానున్న రోజుల్లో ఉత్తర telangana జిల్లాల్లో వర్షాలు బాగా జోరందుకునే అవకాశాలు కనిపిస్తుంది. ముఖ్యంగా ఆగస్టు చివరి వారంలోకి మనకు ఉత్తర telangana జిల్లాలు, అలానే ఏంటంటే గోదావరి జిల్లాలతో పాటుగా కోస్తాంధ్ర జిల్లాల్లో కూడా వర్షాలు పెరిగే అవకాశాలు అయితే ఆగస్టు చివరి వారంలో కనిపిస్తుంది. అంతదాకా రానున్న 4-5 రోజుల వరకు రాయలసీమ జిల్లాల్లో మనకు విస్తారంగా వర్షాలు ఉండే అవకాశాలు కనిపిస్తుంది. అది కూడా అనంతపురము, సత్యసాయి, దాంతోపాటుగా ఏమంటే నంద్యాల, కర్నూలు, అలానే ఏమంటే కడప జిల్లాలోని పలు భాగాలు, అన్నమయ్య జిల్లాలోని పలు భాగాల్లో విస్తారంగా వర్షాలు ఉంటుంది. అలానే ఏమంటే hyderabad కి పశ్చిమ భాగంలో ఉన్న ప్రాంతాలు, దాంతోపాటుగా hyderabad కి ఉత్తర భాగంలో ఉన్న కొన్ని ప్రాంతాల్లో కూడా మనము చదురుముదురుగా భారీ వర్షాలు చూసే అవకాశాలు అయితే కనిపిస్తుందండి రానున్న రోజుల్లో. మరోవైపున ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇది ఉన్న విషయాల కంటే చాలా ఇంపార్టెంట్ అనే విషయం. ఆ విషయం ఏంటంటే రానున్న రోజుల్లో మేడన్ జూలియన్ ఆసిలేషన్ అనేది మనకు భారతదేశంలోకి ప్రవేశిస్తుంది. సో ఇక్కడ చూసినామంటే మనకు గతంలో వర్షాలు బాగా పడింది ఎప్పుడు?
జూలైలో. సో జూలైలో మనకు వర్షాలు పడిన తర్వాత చాలా రోజులు బ్రేక్ తీసుకొని ఇప్పుడు మనకు బంగాళాఖాతంలోకి మేడన్ జూలియన్ ఆసిలేషన్ ప్రవేశిస్తుంది. సో ఈ రోజు మనము 20 సెప్టెంబర్ తీసుకుంటే అప్ టు 28 సెప్టెంబర్ అంటే 20 ఆగస్ట్ తీసుకుంటే అప్ టు మనకు 2 సెప్టెంబర్ వరకు, అంటే 2 సెప్టెంబర్ వరకు ఒక active phase of Madden Julian oscillation ఉంటుంది. అలానే ఏంటంటే ఈ మేడన్ జూలియన్ ఆసిలేషన్ యొక్క స్ట్రెంగ్త్, దీని యొక్క పవర్ అనేది చాలా విపరీతంగా ఉంది కాబట్టి వర్షాలు కూడా ఏమంటే బాగా జోరుగా బాగా బలంగా పడే అవకాశాలు అయితే మనకు చాలా బాగా కనిపిస్తుంది. సో ఇక్కడ చూసినామంటే రానున్న ఒక అంటే ఈరోజు 20th తీసుకుంటే 20th నుంచి 2 సెప్టెంబర్ అంటే 2 సెప్టెంబర్ లేదా 2 నుంచి కాస్తంత 5 అనుకోండి. సో ఒక 15 రోజుల వరకు 15 to 16 days వరకు మనకు బాగా వర్షాలు పడేదానికి బాగా అనుకూలంగా ఉంది. ఏ ఏ రోజుల్లో ఎలా వర్షాలు పడుతుంది అన్న దాని గురించి రానున్న వీడియోస్లో చెప్తాను. కానీ ప్రస్తుతానికైతే ఆగస్టు చివరి వారంలో ఒక అల్పపీడనం ఏర్పడుతుంది. ఎప్పుడైతే ఈ మేడన్ జూలియన్ ఆసిలేషన్ వచ్చేసి మనకు భారతదేశాన్ని వదిలి మనకు పసిఫిక్ మహాసముద్రానికి వెళ్తుందో ఆ సమయంలో మనకేమంటే వర్షాలు అనేవి బాగా జోరందుకుంటాయి. అలానే వచ్చేసి అల్పపీడనాలు కాన్స్టెంట్గా తరచుగా మనకు బంగాళాఖాతం నుంచి భారతదేశంలోకి ప్రవేశిస్తుంది. సో దీని వలన మనకు వర్షాలు అనేవి పడుతుంది. రానున్న రోజుల్లో ఒకసారి వాతావరణ పరిశీలన చేసి మీకు అందరికీ వెదర్ అప్డేట్స్ అనేవి అందజేస్తానండి. Thanks for watching this video అండి.